అందరికీ నమస్తే అండి. వైసీపీ బ్యాచ్ని సైకోలు అని ఎందుకంటే తెలుసా? ఎవరికైనా ఒకరికి మంచి జరిగితే చూసి ఓర్చుకోలేరు. నేను ఎందుకంటున్నానంటే, ఇవాళ nara lokesh గారు తెలుగుదేశం కార్యకర్త వెంకయ్యమ్మ గారు అని చెప్పేసి ఆవిడకి ఆరోగ్యం బాగోకపోతే ఒక యాభై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేశారు. ఇంతకు ముందు కూడా చేశారు, ఇక మీదట కూడా చేస్తామని చెప్పేసి అన్నారు. నేను నా కమ్యూనిటీలో దానికి సంబంధించిన పోస్ట్ ఒకటి వేసా. ఇలా nara lokesh గారు వెంకయ్యమ్మ గారికి ఒక యాభై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు అని చెప్పేసాను. సో మా కార్యకర్త సహాయం చేశారు కాబట్టి మేము చెప్పుకున్నాం. దానికి ఒక వైసీపీ కార్యకర్త, ఒక సైకో పెట్టిన కామెంట్ ఏంటంటే, పెయిడ్ ఆర్టిస్టులకే ఎంత అంటే అంటే నాకు సంతబాబుకి లక్షల్లో ఉంటుందని చెప్పేసి అని నన్ను ఉద్దేశించి అన్నాడు. నేను సింపుల్ ఒకటే, నన్ను ఉద్దేశించి అన్నా కానీ నేనేం పెద్ద పట్టించుకునే వ్యక్తిని కాదు. ఎప్పుడైనా సరే jagan mohan reddy తన సొంత కార్యకర్తలకు ఏదైనా జరిగినప్పుడు కనీసం ఒక పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందించాడా? మీ కార్యకర్తలు ఎవరికైనా సరిగా పలానా వ్యక్తికి పలానా టైంలో ఇంత ఆర్థిక సహాయం అందించాడు మా నాయకుడు, తన జోబులోంచి డబ్బులు తీసి ఎవరికైనా ఇచ్చారా? తన కార్యకర్తలు చనిపోయినా సరే వెళ్ళి పరామర్శించి ఒక నవ్వి నవ్వి నెత్తి మీద చెయ్యేసి వచ్చేసాడు. కానీ ఎవరికైనా సరే ఒక పది రూపాయలు దాన ధర్మం చేశాడా? బే, ఎంగిల్ చేత్తో కాకిని తోలడండి. ఒక రెండు మెతుకులు వెళ్ళి ఆ కాకి ముందు పడితే, ఒకవేళ ఆ కాకి తినేస్తే కాకి బాగుపడిపోద్దేమో అని బాధపడిపోయి ఆ ఎంగిల్ చేత్తో కాకిని కూడా తోలడు. అలాంటి నాయకుడు మీ నాయకుడు nara lokesh గారు. అలా కాదు, మేము గొప్పగా చెప్పుకుంటాం nara lokesh గారి గురించి, మేము గొప్పగా చెప్పుకుంటామండి. మా కార్యకర్తలను ఆదుకునేది ఆయనే. మాకు ఏ కష్టం వచ్చినా, మా పైన మీరు అధికారంలో ఉన్నప్పుడు మా పైన మీరు కేసులు పెట్టినా, ఇంకొక రకంగా దాడి చేసినా, మాకు ఏ కష్టం వచ్చినా సరే మా వెనకాతల nara lokesh గారు అనే వ్యక్తి ఉన్నాడు. మేము చెప్పుకుంటాం ప్రౌడ్గా. మాకు nara lokesh గారు ఉన్నారంటే మాకేం ఇబ్బంది లేదు. సో ఆయన చూసుకుంటాడు, మాకు ఏ కష్టం వచ్చినా ఆయన మాకు అండగా నిలబడతాడు, మేము చెప్పుకోగలుగుతున్నాం. మీరు చెప్పండి అలాగా, మీకు ఏదన్నా అయితే, మీకు ఏ కష్టమైనా వస్తే jagan mohan reddy మాకు అండగా ఉంటాడు అని చెప్పగలుగుతారా? చెప్పలేరు. జగన్మోహన్ రెడ్డికి nara lokesh గారికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది, బాగా గుర్తుపెట్టుకోండి. ఎంగిల్ చేత్తో కాకిని కూడా తోలలేని jagan mohan reddy ఎక్కడ, nara lokesh గారు ఎక్కడ? పైగా అసలు చేయకపోతాం, అసలు చేసే ఉద్దేశం కూడా నాకు లేదు. నేను ఎప్పుడు కూడా ఇలా పోల్చి చెప్పలేదు. కానీ ఇప్పుడు ఎందుకు చెప్పానంటే, రేపొద్దున ఇదే కష్టం మీ కుటుంబంలో ఎవరికి వచ్చినా సరే మీ నాయకుడు ఇలా ఆదుకోగలగాలి. ఒక కార్యకర్త కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకోగలగాలి. అది లేదుగా. ఇవాళ అధికారంలో ఉన్నా లేకపోయినా ఒకసారి nara lokesh గారిది ట్విట్టర్ చూడు, మనకు బహిరంగంగానే కనపడుద్ది ఎంతమందికి ఆర్థిక సహాయం చేశారు తన సొంత డబ్బులతో. మేము అధికారంలోకి వచ్చాక ఇస్తాం జగన్మోహన్ రెడ్డిలాగా చెప్పలేదు ఈరోజు కూడా. జగన్మోహన్ రెడ్డి అయితే ఎవరినైనా పరామర్శించడానికి వెళ్ళి తన కార్యకర్తలే మనం అధికారంలోకి వచ్చిన తర్వాత చేసేస్తాంలే, ప్రజల సొమ్ము అప్పుడు తేడాగా మనం పనిచేయచ్చులే, అక్కడ దాకా ఎందుకండి ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. మన సాక్షి పేపర్కి పంచకపోగా ప్రజల సొమ్ముని ఏ విధంగా దోచేసాడు అన్నదానికి ఒక చిన్న ఉదాహరణ. వాలంటీర్లు పెట్టుకున్నాడు కదా, వాళ్ళకి ప్రతి నెల సాక్షి పేపర్ కొనడానికి అదనంగా రెండు వందల రూపాయలు కేటాయిస్తూ ప్రభుత్వం ఒక జీవో ఇచ్చింది. అర్థమైందా? ప్రజల సొమ్ము జగన్మోహన్ రెడ్డి తినేస్తాడు కానీ కనీసం తన సొంత కార్యకర్తల కష్టాల్లో ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పది పైసలు దానం చెయ్యడు, ఆర్థిక సహాయం చెయ్యడు. ఇది వాస్తవం. నీ కార్యకర్తల చేతి చెప్పించండి, ఎవరినైనా చెప్పించండి. మొన్న సింగయ్యకి పది లక్షలు ఇచ్చేశారు కదంటే సింగయ్యని తొక్కి చంపేశాడు కాబట్టి పది లక్షలు ఇచ్చాడు, లేకపోతే అది కూడా ఇవ్వడు. ఇప్పుడు సింగయ్యకి పది లక్షల రూపాయలు ఇచ్చారు కదా, మరి అదే రోజున మరొక కార్యకర్త, మీ కార్యకర్తే, ఆయన కూడా చనిపోయాడు కదా, ఎందుకు ఆర్థిక సహాయం చేయలా? ఇప్పుడు ఇద్దరే ప్రాణాలే కదండి, ఒకరికి పది లక్షలు ఇచ్చాడు, ఇంకొకరికి పది లక్షలు ఎందుకు ఇవ్వాలా? ఆయన జగన్మోహన్ రెడ్డి కోసం వచ్చినోడే, ఇద్దరు ఈయన జగన్మోహన్ రెడ్డి కోసం వచ్చినోడే. దురదృష్టం, అనుకోని సంఘటన, అనుకోకుండా జరిగింది, మన దాన్ని ఎవడో కాదనలేదు. కాకపోతే తొక్కేసి ఆక్కుంటే వెళ్ళిపోయాడనే మేము విమర్శించేది, కావాలని చెప్పేసి అని చెప్పేసి ఇప్పుడు అన్నాం మేము. తెలిసి కింద పడ్డాడు, మన కారు కిందే పడ్డాడు, ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని తెలిసి కూడా ఆగకుండా వెళ్ళిపోయాడని మాత్రమే మేము మాట్లాడాం కదా. మరి మీ ఇద్దరు కార్యకర్తలు చనిపోతే ఒకరికి పది లక్షలు ఇచ్చి ఒకరికి సిల్లిగా కూడా ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలా? ఎందుకు ఇవ్వాలంటే సింగయ్య చావుకి గల కారణం జగన్మోహన్ రెడ్డి కారు, అది బయటికి రాకూడదు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు కూడా మాట్లాడకూడదు. మాట్లాడకుండా ఉండాలి అంటే ఒక పది లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళ నోరు నొక్కియాలి, మనకే హ్యాపీ. ఆ ఉద్దేశంతో సింగయ్య కుటుంబానికి పది లక్షల రూపాయలు దానం చేసాడు. మరి ఇంకొక కార్యకర్త ఏం పాపం చేసాడండి? ఆయనకి ఎందుకు ఇవ్వలేదు? ఆయన ఎందుకు పరామర్శించలేదు? పరామర్శించినట్టున్నాడు. సింగయ్య కుటుంబంతో పాటు వాళ్ళ కుటుంబాన్ని కూడా పిలిపించుకున్నాడు, కానీ వాళ్ళకి ఎందుకు ఆర్థిక సహాయం చేయలేదు? ఆయన కూడా కార్యకర్తే కదా. ఎంతమంది వెళ్ళదు? జగన్మోహన్ రెడ్డి నమ్ముకొని జగన్మోహన్ రెడ్డి ఏదో పీకేస్తాడు పొడిచేస్తాడని చెప్పేసి విర్రవీగిపోయిన వాళ్ళందరూ ఏమైపోయారు? సరే, ఆ సంగతి పక్కన పెట్టండి. శ్యామ్ కలకడ అని చెప్పేసి అని మీకు ఐడియా ఉంటుందా? అందరికంటే వైసీపీ పార్టీ కోసం చాలా కష్టపడిన వ్యక్తి, పాపం కరోనా టైంలో చనిపోయాడు, చాలా మంచి వ్యక్తి కూడా. ఆ కుటుంబానికి కనీసం ఆర్థిక సహాయం పార్టీ తరపున, అప్పుడు ఇంకా మీరు రూలింగ్లో ఉన్నారు, ఇవ్వాలనుకుంటే ఎలాగైనా సహాయం చేయొచ్చు. ఒకవేళ చేసినా సరే ఎవడో కాదనడు.
కానీ ప్రభుత్వం తరపు నుంచి అలాంటి కార్యకర్తలు ఎవరైనా చేసినా సరే ఎవడో కాదండి ఆ టైంలో, ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు వాళ్ళకి, కనీసం వాళ్ళకు కూడా ఎలాంటి సహాయం చెయ్యలేదు. చేశారా? చేయలే. చేయకపోగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైసీపీ కార్యకర్తలే జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తూ ఉంటే అప్పుడైనా సరే కొన్ని రోజుల తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పిలుచుకున్నాడు. కానీ jagan mohan reddy ఎలా పరామర్శకే? సో jagan mohan reddy మనస్తత్వం అలాంటిది. సో మా నాయకుడు అలాంటి మనస్తత్వం కాదు. కష్టాల్లో ఉన్నాడు మా తెలుగుదేశం కార్యకర్త అంటే తన సొంత కుటుంబ సభ్యుల్లా భావించి కనీసం ఎంతో కొంత, అప్పటికప్పుడు ఎంతో కొంత కాదు, ఉన్న కాడికి ఒకవేళ హాస్పిటల్ ఎవరైనా ఉంటే కనుక ఆ హాస్పిటల్కి అయ్యే ఖర్చు మొత్తాన్ని ఆయనే భరిస్తాడు, పార్టీ భరించుద్ది. సభ్యత్వం ఉంది మాకు, ఏం జరిగినా సరే పార్టీ అండగా నిలబడుతుంది. మీకేముంది బొచ్చు? మీకు ఏముందిరా అసలు? మీకు ఏమీ లేదు. ఊరికే నాలుగు కేకలు వేసి నాలుగు ట్రోల్ చేసుకోవడం తప్పితే మీకు ఏమైనా ఉందా అసలు? రేపు పొద్దున్న మీకు ఏదైనా జరిగితే పార్టీ తరపు నుంచి మీకు ఏదైనా మీ కుటుంబానికి ఏమైనా ఆర్థిక సహాయం లాంటిది ఏదైనా చేస్తారా? చెయ్యర్రా బాబు. అవసరమైతే మీ శవంతో jagan mohan reddy రాజకీయమైనా చేస్తాడేమో కానీ మీకు మాత్రం పది పైసలు ఆర్థిక సహాయం చెయ్యడు. చేస్తాడా? కొంచెం చూపించండి ఎంతమంది చేశాడు. నేను కొన్ని వందల మందిని చూపిస్తా. nara lokesh గారు ఎంతమందికి ఆర్థిక సహాయం చేశాడో నేను కొన్ని వందల మందిని చూపిస్తా. మా కార్యకర్తలకి ఎంతమంది చేశారనేది మాకు తెలుసు. కొన్ని మీరు చెప్పగలుగుతారా? అధికారంలో లేనప్పుడు ఒకటే, అధికారంలో ఉన్నప్పుడు ఒకటే. ఎప్పుడు కూడా jagan mohan reddy జేబులోంచి పది పైసల రూపాయలు ఎవరికి ఇవ్వలేదు, ఇవ్వబోడు కూడా, ఇవ్వడు. మీరు అది తెలుసుకోవాలి ఫస్ట్. మనం ట్రోల్ చేస్తున్నామో ఇంకోటని ఇంకోటని కాదు, నువ్వు ఏదో కామెంట్ పెట్టావని చెప్పేసి నేను ఈ వీడియో చేయట్లా. సమయం వచ్చింది చెప్పాలి. ఇదిగో jagan mohan reddy ఎలాంటి వ్యక్తి, తన కార్యకర్తలను కూడా పట్టించుకోడు. చెప్పాలనే ఉద్దేశంతో చెప్తున్నా అంతే. అది బాగా గుర్తుపెట్టుకోండి. jagan mohan reddy నమ్ముకుంటే ఎప్పటికైనా సరే మీ బ్రతుకు బస్ స్టాండే. మీ ప్రాణాలతో రాజకీయం చేయాలనుకునే వ్యక్తి మీకు ఏం జరిగినా సరే పోతే పోయేలే అనుకుంటారు తప్పితే మిమ్మల్ని కానీ మీ కుటుంబాన్ని కానీ ఎప్పుడూ ఆదుకోడు. ఇది గుర్తుపెట్టుకోండి బాగా.